ఇరవై ఐదవ brs రజతోత్సవ సభ ఎల్కకుర్తి హనుమకొండ వరంగల్లో నిర్వహించడం జరుగుతుందండి ఇ- ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు. ఇక్కడ లక్షలాది మంది brs శ్రేణులు, కార్యకర్తలు అక్కడికి వస్తున్నారండి. చాలా భారీగా విజయవంతం చే చేయాలనుకుంటున్నారు brs యొక్క ఇరవై ఐదవ రజతోత్సవ సభకు. దీనికి భూమి అనేది వందల ఎకరాలు ఎకరాల భూమి మొత్తం ఆ, మంచిగా చేసి సభకు కావాల్సిన విధంగా తయారు చేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ నాయకులేమో భూములను లాక్కొని, భూములను, చెట్లను, పర్యావరణానికి నాశనం చేసి అక్కడ సభ పెడుతున్నారని చెప్పేసి తప్పుడు ఆప ఆరోపణలు చేస్తున్నారు. దీనికి ఒకటే చెప్తున్నానండి, ఎల్కకుర్తిలో ప్రతి ఒక్క రైతు భూమి రైతులేమో ఉచితంగా brs మీద అభిమానంతో అందరూ ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. ఒక్క చెట్టును కూడా నరకకుండా జాగ్రత్త తీసుకొని అక్కడ సభ అనేది ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి brs తరపున అందరూ ప్రజలు కొన్ని లక్షలాది మంది తరలి వచ్చి ఈ సభను భారీ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.